నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణకు సంబంధించి అప్డేట్ ఇచ్చినట్టయితే వచ్చే నెలలో మెగా డీఎస్సీ టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాతే గ్రూప్ టూ ఎగ్జామ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే ఇవ్వడం జరిగింది. ఉన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు అయితే ఇస్తా ఉన్నా, మరో విధంగా అయితే భావించకండి. ఇక్కడ వచ్చే నెలలో అంటా ఉన్నారు, మరి చూడాలి, మరి చాలా రోజుల వాటి అంటా ఉన్నారు. మరి ఈ మెగా డిఎస్సికి సంబంధించి జిల్లాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తామంటూ కూడా ఇక్కడ ఇచ్చారు మనకు. అదేవిధంగా ఇక్కడ ఇకపై కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అధికారులు ఇస్తారు. ఆడపిల్లల పెళ్లి సమయంలోనే రూపాయలు లక్ష చెక్కు, తులం బంగారం అందజేస్తాం. త్వరలోనే ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తామని మంత్రి వెల్లడంటూ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ త్వరలోనే మనకు ఆరోగ్యశ్రీకి సంబంధించి కార్డులు కూడా <clears throat> ఇస్తామని ఇక్కడ మంత్రి గారు వెల్లడి అని చెప్పేసి, అంటే మంత్రి వెల్లడి అని చెప్పేసి ఇచ్చారు మనకు. సో ఇక్కడ చూడొచ్చు అనమాట, మనకు వచ్చే నెలలో మెగా డిఎస్సి అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చదివే ప్రయత్నం చేస్తా. ఫిబ్రవరిలో మెగా డిఎస్సి డిఎస్సికి నోటిఫికేషన్ ఇస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. బుధవారం నల్గొండలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పదేళ్లు పాలించిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం టీచర్లను రిక్రూట్ చేయలేదు, వేలాది మంది టీచర్లు రిటై రిటైర్మెంట్ అయినా ఖాళీ పోస్టులను భర్తీ చేయలేదంటూ ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్రంలో బీఈడి పూర్తి చేసిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. ఇక్కడ ఎంత చేసినా రెండు మూడు లక్షల మందిని మాత్రమే సర్దుబాటు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు జిల్లాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు ఏర్పాటును కూడా పరిశీలిస్తున్నాం. నల్గొండ కలెక్ కలెక్టర్ సూచన మేరకు త్వరలో డెబ్బై వేల మందికట, ఇక్కడ చూడండి, డెబ్బై వేల మందికి ఉపాధి కల్పించేందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేస్తామని చెప్పారని మనకి ఇవ్వడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు మంచి పెడితే, ఎందుకంటే వాళ్ళకు స్కిల్స్ ఉండడం ద్వారా నిరూప నిరూపించడం ద్వారా కూడా జాబులు అయితే వస్తాయి. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాతే గ్రూప్ టూ పరీక్ష నిర్వహిస్తామని వెల్లడించారంటూ ఇవ్వడం జరిగింది. గ్రూప్ టూకి సంబంధించి కూడా చాలామందికి ఈ కన్ఫ్యూజన్ కానీ డౌట్స్ కానీ ఉన్నాయి మరి, ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ రెండుసార్లు ఇది వాయిదా పడిన పరిస్థితి కాబట్టి మరి గ్రూప్ టూకి సంబంధించి ఇక్కడ టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాతనే మరి గ్రూప్ టూ పరీక్ష నిర్వహిస్తామని మంత్రి గారు ఇక్కడ వెల్లడించినట్టు మంత్రి గారికి సంబంధించి ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. సో మరి చూడాలి. సో ఇక్కడ ఇక ఇకపై చెక్కులు పంపిణీకి ఇక్కడ రాను అని చెప్పేసి ఇది వీటికి సంబంధించి వార్త చూడొచ్చు. సో ఇది మెయిన్గా న్యూస్ మిత్రులారా, మెగా డిఎస్సికి సంబంధించి అదేవిధంగా గ్రూప్ టూ కూడా ఈ టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తర్వాత ఉంటుందని చెప్పేసి ఇచ్చారు మనకు. మరి ఆ టీఎస్పీఎస్సికి సంబంధించి బోర్డు కూడా తొందరగా ఏర్పాటు చేసి మరి పారదర్శకంగా నియామకాలు నిజాయితీగా చేపట్టాలని కూడా కోరుకుందాం. సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.